ఈరోజు ప్రధానంగా విలేకరుల సమావేశంలో ముఖ్యంగా మొన్న జరిగినటువంటి పదహైదవ తారీఖు జరిగినటువంటి SC,ST అఖిలపక్ష కమిటీ ఆధ్వర్యంలో పొలికేక ర్యాలీని విజయవంతం చేసినటువంటి ఈ జిల్లా ప్రజలందరికీ SC,ST అఖిలపక్ష పొలికేక కమిటీ సభ్యులు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఒక ఐదు మంది లేదా ఆరు మంది కమిటీ సభ్యులు నిర్ణయించిన మేరకు పదహైదు తారీఖు భారీ ప్రదర్శన నిర్వహించాలని అనుకున్న రీతిలోనే ఆర్డిటి సంస్థ యొక్క ఎఫ్సిఆర్ఐని రెన్యువల్ చేయాలని పెద్ద ఎత్తున మన యొక్క ఎస్సీ ఎస్టీలు రోడ్లపైన వచ్చి కలెక్టరేట్ వరకు ర్యాలీ నిర్వహించాలని అనుకున్న మేరకు మేము అనుకునేది పదివేల మంది అయితే ఇంకా అధిక సంఖ్యలో ఇరవై వేల మంది దాకా ఈ యొక్క ర్యాలీలో పాల్గొనడం మాకు సంతోషం. అయితే ఈ యొక్క కార్యక్రమానికి మహిళలు, వికలాంగులు, తర్వాత SC,ST సంఘాల నాయకులు, అన్ని రకాల ప్రజలు మద్దతుతో ఈరోజు ఈ బ బల ప్రదర్శన ర్యాలీని నిర్వహించడం ప్రత్యేకమైనటువంటి అంశము. ఈరోజు జిల్లా అంతా చర్చించుకుంటుంది. ఇప్పుడైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆలోచన చేసి వెంటనే ఈ యొక్క ఎఫ్సిఆర్ఐని రెన్యువల్ చేసే విధంగా చర్యలు చేపట్టాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అయితే ఇక్కడ ప్రభుత్వానికి మేము వ్యతిరేకం కాదు, లేదా ప్రతిపక్షానికి అనుకూలము కాదు. ప్రతి ఎవరికి మేము ఎస్సీ ఎస్టీలుగా సంస్థను, ఆత్మగౌరవానికి సంబంధించిన ఆర్డిటి సంస్థను కాపాడుకునే విషయంలో మేము ముందుండి పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం. అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ సమావేశానికి ఈ యొక్క ఆర్డిటి సంస్థ గురించి మాట్లాడాలా. అదేవిధంగా ప్రతిపక్ష నాయకుడు జగన్మోహన్ రెడ్డి కూడా కేంద్రంతో సంప్రదింపులు జరిపి అనంతపురం జిల్లాకి ఆర్డిటి స్వచ్ఛంద సేవా సంస్థకు రెన్యువల్ విషయం పైన ఆయన కూడా చొరవ తీసుకొని లేఖ రాసి ప్రధానమంత్రితో కలిసి వీళ్ళు కూడా చొరవ తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ రాష్ట్ర ప్రజలకు, ఈ జిల్లా ప్రజలకు SC,ST అఖిలపక్ష పొలికేక సభ్యులుగా మేము అందరికీ ర్యాలీలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.